అర్థం కళ్యాణ సహిత పూజాం కరిష్యే. పోయండి మెల్లగా దాన్ని. కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయాం. అధానంతస్య వీర్యస్య నర్మదాది మహామండూకస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్త లోక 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 లోకానాం భువర్లోక భువర్లోక సువర్లోక లోక లోకానాం భూర్భువస్వః. అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర రే పంజైంద్ర అక్కడెక్కడ చూస్తుంది మహారాష్ట్ర మగధ ఆంధ్ర కర్ణాటక భూ ఉపరితల ప్రదేశ. పాదాలకు పసుపు కుంకుమ, ముఖానికి పసుపు కుంకుమ పెట్టండి. లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్మయం విందేయం రామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వాయే శ్రీర్మాదేవి జూషతాం కాంచోస్పితాం హిరణ్య ప్రాకారమార్ధ్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపవయే శ్రియాం. ఓం నమో పెద్దమ్మ తల్లి దేవతాభ్యో నమః. ఆ పూలదండ ముట్టుకొని దండం పెట్టుకోండి. ఆయనే జపరాయణే దుర్వారోహంతు పుష్పిణి హృదశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహే ఇమే. కొంచెం అక్షతలు ఎడమ చేతిలో పోసుకొని కుడి చేతితోటి అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ఓం నమో. కుడి చేతితోటి ఇట్లా వేసుకుంటూ కొంచెం కొంచెం పట్టుకోండి, ఇన్ని పోసుకోకండి. చంచలాయ నమః పాదౌ పూజయామి, చపలాయ నమః కుల్భౌ పూజయామి, కాంతాయ నమః జంఘే పూజయామి, శివాయ నమః ఊరుం పూజయామి, భద్రకాళే నమః ఉదరం పూజయామి, రమాయై నమః ఉదరం పూజయామి, పెద్దమ్మ తల్లి నమః హృదయం పూజయామి, మహాలక్ష్మై నమః కంఠం పూజయామి, సువాసిన్యై నమః ముఖం పూజయామి, సునేత్రాయ నమః నేత్రద్వయం పూజయామి, నేత్రద్వయం పూజయామి, ఇందిరాయ నమః లలాటం పూజయామి, మహామహేశ్వర్యై నమః శిరః పూజయామి, యోగ నిద్రాయ నమః పాదుకే పూజయామి. బోలో పెద్దమ్మ తల్లి మహారాజ్ కి జై, పెద్దమ్మ తల్లి మాతా की జై. ఊద్బత్తీలు తిప్పి ఒక కొబ్బరికాయ కొట్టండి.
కొబ్బరికాయ.
ఫోన్లు తేనని లేదు. ఆ పొలంలోకి వెళ్ళి తెచ్చిన కొబ్బరికాయ పోలయ్య తెచ్చుకోరా.
అయిపోయింది ఈడ?
ఇంకొక కొబ్బరికాయ.
కట్టిర్రా?
కొబ్బరికాయ కొట్టుకోండి, ఒకటి కొట్టాలి ఇంకోటి.
కొట్టు, కానీ అది ఈడ మీ పని అయిపోయింది, అది అక్కడికి తీసేయి, లేకుంటే ఈడ అంతా ఇబ్బంది అవుతుంది. ఓకేనా?
భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాం స్వస్తువాభిః వ్యశేమ దేవహితం యదాయుః. ఓం శాంతి శాంతి శాంతి. బోలో యజ్ఞేశ్వర భగవాన్ కి.
విజయ్ మళ్ళీ అంటాడు ఒక మాట. బండిని తీసేయాలంటే ఇప్పుడు మళ్ళీ చెప్తే మళ్ళీ మొదటికి వస్తుంది.
ఆ?
మేము అందరం తీసేసినా కనబడతలేదా?
పని తీసేయాలా?
బామ్మాజీ మనకి మళ్ళీ అడుగుతున్నాడు.
ఓ తాత, చెప్పాలి ఏమన్నా?
వద్దు వద్దు వద్దు.
అరే ఎక్కడ పోతురా? ఆడుకో అందరు ఇట్లా. అందులో ఒక పువ్వు అమ్మ. ఎనిమిది సార్లు యజ్ఞగుండం ముట్టుకోండి. అగ్నియే నమః, హుతావహాయ నమః, హుతాశనే నమః, కృష్ణవర్మణే నమః, కృష్ణవర్మణే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. మీరు ఇట్లా ముట్టుకోరా ఒకసారి? అది అంటున్నారు. ఓం నమో. ఈ పుష్పంతో మూడు సార్లు ఇట్లా నీళ్ళు మూడు సార్లు తిప్పాలి. అదితే నమః స్వాహ, హనుమతే నమః స్వాహ, సరస్వతే నమః స్వాహ. ఒక్కసారి ముందు కింద వదిలేసి దేవ సవితుః. ఓం శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
స్వాహ అన్నప్పుడు ఇట్లా పట్టుకో, కొంచెం నెయ్యి నువ్వు వేయాలి, కొంచెం అంత వేయాలి. మీరు అందరూ కూడా ఈ మూడేళ్లతోటి కొంచెం పౌడర్ లోపలికి వేయాలి. ఒకరి తర్వాత ఒకరు, ఒకటేసారి అందరూ ఎక్కువ వస్తే మాటలు. ఓం గణానాం త్వా గణపతి సంభవామి యవామహే కవిం కవీనాం ఉపమస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణ. మీరు చుట్టూ పెట్టించేది ముక్కు. మీరు కూడా స్వాహ అనుకుంటే వేయాలి. ఏమని అంటారు? స్వాహ అనండి, ఆకలి అవుతుంది అనొద్దు. గణానాం త్వా గణపతి సంభవామి యవామహే కవిం కవీనా ముపమస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణ ఆనవశృణ్ణో నోతిభిస్సీదసాదనం స్వాహ. గణానాం త్వా గణపతి సంభవామి హవామహే కవిం కవీనాముపమస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణ ఆనవశృణ్ణో నోతిభిస్సీదసాదనం స్వాహ. గణేష్ మహారాజ్ కి. అరే నాన్న, ఆ అనుకున్న కట్టెలు అందరికి ఒక్కొక్కటి, అందరికి ఒక్కొక్కటి, అందరూ ఒక్కొక్కటి, ప్రతి జంట లోపల వేసేయండి ఒక్కొక్కటి, అందరు ఒక్కొక్కటి తీసుకోండి.
చిన్న చిన్న వేస్తారు, ఒకటేసారి పెద్ద మంట బాగా అవుతుంది.
గౌరీ మిమాయ సలిలాని చక్రేకప చేయండి. బస్. గౌరీ మిమాయ సలిలాని చక్రేకపదే ద్విపదే సా చతుష్పది అష్టాపది నవపది బభూవతి సహస్రాక్షరాత్ పరమే వ్యోమాన్ స్వాహ. గౌరీ మిమాయ సలిలాని చక్రేకపదే ద్విపదే సా చతుష్పది అష్టాపది నవపది బభూవతి. అష్టాపది నవపది బభూవతి సహస్రాక్షరాత్ పరమే వ్యోమాన్ స్వాహ. గౌరీ విమాయ సలిలాని చక్రేకపదే ద్విపదే సా చతుష్పది అష్టాపది నవపది బభూవచి సహస్రక్షరాత్ పరమే వ్యోమాన్ స్వాహ. గౌరీ మాతా కి జై. అయిపోయిందా?
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆ?
అధానంతస్య కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం ఆచమ్య శుభతిథౌ శుభే శోభనమంగళే ఆద్య బ్రహ్మణి ద్వితీయ వరార్థి శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలశ్చ
అదే లేడీస్ స్కూల్ పోయిండు. వచ్చినవా? ఆ? చెప్పు నాకు ఫోన్ చేసినావు. ఆ? హలో, హలో, ఏందమ్మా?
శ్రీశైలశ్చ వాయువ్య దిశి కృష్ణా గోదావరియో మధ్యప్రదేశే దండకారణ్య ప్రదేశికాయాం మదనపల్లి గ్రామ పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణ సముఖ ప్రదేశికాయాం అస్మాకం చాంద్రమానేన క్రోధీ నామ సంవత్సరే క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే దశమామ్యాం తిథౌ మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్మై బ్రాహ్మణస్య ఆద్య యజమానస్య ఆద్య యజమానస్య యజమానస్య ముదిరాజ్ కులస్థ యజమానస్య నానావిధ గోత్రాణం పత్ని పుత్ర బంధు గ్రామ సపరివార సమేతాం పెద్దమ్మ తల్లి భవానీ శంకర స్వామి దేవత అనుగ్రహార్థం కళ్యాణం కళ్యాణార్థం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయాం.
అంతే అంతు గుడికలు పోయినామంటే నేనేమనాలే నేను. ఆ, పెళ్ళి అవుతుంది దేవుడిది. ఎప్పుడు వస్తావు? ఆ, నీదేం ముచ్చటే రావాలద్దా అన్నట్టు మూటలు తుడిచి లేకుంటే ఇక అంత పెద్దమ్మకే గుర్తురా. నువ్వు అన్ని పిండుకున్నావు, ఇంకా మేము ఏం పిండుకోలేం కదా, ఏం కదా. సరేనా? వచ్చినప్పుడు ఫోన్ చేయి, వెళ్ళేటప్పుడు ఫోన్ చేయి. ఆ? పిల్లలు స్కూల్ పోయిండ్రా? సరే సరే సరే.
పోసేయి మొత్తం పుష్పంతో అమ్మవారి పాదాల దగ్గర కొంచెం నీరు చల్లు. ఆ నీరు కాదు, ఆ కింద బకెట్లో అందరు కూడా మీ మీద చల్లుకోండి ఆ నీరు. అనుగ్రహార్థం పేపర్ పక్కకు జరిపి పెట్టు, పేపర్ పక్కకు పెట్టు, తమలపాకులు పక్కకు పెట్టు, అందులో ఒక పండు వేసేయలేదు, పండ్లు పండ్లు వేయాలి, అన్ని లోపలనే ఉండండి, తీయకు, పక్కకు పెట్టు.
కొబ్బరికాయ పెట్టాలా పంతులు?
కొబ్బరికాయ అందులో పెట్టకు, బూరు తీయంది అయితేనే పెట్టాలి. పండ్లు ఏమన్నా పండ్లు ఉన్నాయా? రెండు పండ్లు చాలు. అథ ఆ గిన్నె కిందికి పెట్టు, గిన్నె కిందికి పెట్టు. అగరబత్తులు వేయండి, ఆడ ముందర అగరబత్తులు ఉన్నాయి కదా, ఇంట్లో వేసి మూత వేసి కొన్ని అగరబత్తులు ఆ లోపలేసి లోపలేసేయండి.
ఏ న్యూస్ ఛానల్ పంపిస్తాం?
అవి వేసేయి గిన్నె వేసేయి.
ఓం నమో అథ పూర్ణాహుతి పూజాం కరిష్యే. పుష్పంతోటి నీరు తిప్పాలి, నీళ్ళ చెంబి. భయంచ మే సూదంచ మే సుదినాచ మే. ఓం శాంతి శాంతి శాంతి. హర హర మహాదేవ శంభో శంకర. ఎవరి చోట్ల వాళ్ళు కూర్చోండి. శుభమస్తు తల్లి, బాగేనా? శివార్పణం. శాంతి శాంతి. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే నో కామశ్చ మే కామశ్చ మే సౌమనశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే జయంత్యా చ మే ధృత్యా చ మే క్షేమశ్చ.